అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hello viewers, welcome to our channel. నేను మీ యాంకర్ రెబికా. సో ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో వినిపిస్తున్న ఒకే ఒక్క పదం బిగ్ బాస్. సో ఇది రాగానే, దీన్ని బీజియం వినంగానే మనం అందరం కూడా అంతే టీవీకి అట్రాక్ట్ అయిపోయి కూర్చొని చూసే ఉండే వాళ్ళని కూడా చూస్తూ ఉన్నాము. సో ఇప్పుడు స్టిల్ రన్నింగ్ నడుస్తున్న సీజన్ 9 కూడా అంతే ఆసక్తికరంగా చూసే వాళ్ళు ఉన్నారు. కానీ దీని గురించి ఇప్పుడు మీకు తెలియని ఒక రెండు షాకింగ్ విషయాలు చెప్తాను. సో ఇప్పుడు బిగ్ బాస్ని మూసేయాలి అని చెప్పేసి ఆల్రెడీ బ్యాన్ చెయ్యాలి అంటూ కొన్ని నినాదాలు కూడా వినిపిస్తున్నాయి. ఎందుకు అనేది పక్కన పెడితే, సో మన జూబ్లీ హిల్స్ పరిధిలో దీనిపైన ఆల్రెడీ కేసు నమోదయ్యింది. తమిళనాడులో కూడా అంటే లాస్ట్ టైం కేసు నమోదైతే దాన్ని తాత్కాలికంగా ఇప్పుడు రీఓపెన్ చేయడం కూడా జరిగింది. అసలు ఎందుకు బిగ్ బాస్ని మూసేయాలి అనే క్వశ్చన్ మార్క్ వస్తే మనం టాపిక్లోకి వెళ్ళిపోతాం. నాకు తెలిసినంత వరకు నేను ఒక అమ్మాయిగా చెప్తున్నాను. సో మన ఇండియన్ సాంప్రదాయం అనేది చాలా మంచిది, అంటే చాలా పద్ధతులతో కూడినటువంటిది అని చెప్పేసి చెప్తూ ఉంటారు. సో ఇప్పుడైతే అంటే సో ప్రపంచవ్యాప్తంగా కూడా మన ఇండియన్ కల్చర్ని చాలా మంచిగా అడాప్ట్ చేసుకుంటారు. ఎందుకనంటే మనం మాట్లాడే పద్ధతి కావచ్చు, మనం వేసుకునే వస్త్రధారణ కావచ్చు, ఎదుటి వాళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్ కావచ్చు, ఇండియన్స్ దగ్గర నుంచే నేర్చుకోవాలని ఏ కంట్రీకి వెళ్ళినా సరే ప్రతి ఒక్కరు చెప్పేది కూడా అదే. సో మరి ఇలాంటి కల్చర్ని మనము ఏదో బయట దేశాల నుంచి వస్తున్నటువంటి ఒక ఏదైనా డ్రెస్సింగ్ని కావచ్చు, ఫుడ్ని కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మనం అడాప్ట్ అనేది చేసేసుకున్నాం. అసలు బయట వాళ్ళది తీసుకుంటూ మనది మనం ఏంటి అనేది మర్చిపోయే స్టేజ్లో మనం ఉన్నాం. సో అసలు ఇదంతా ఎందుకు చెప్తున్నావు, బిగ్ బాస్ గురించి కదా టాపిక్ అంటే అక్కడికే వస్తున్నాను. సో బిగ్ బాస్లో జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క దాన్ని కూడా కొంతమంది ఆసక్తికరంగా చూసే వాళ్ళు ఉన్నారు, ఇంకొంతమందికి మనకు అవసరమా అనుకునే వాళ్ళని కూడా చూస్తూ ఉన్నాం. సో ఈ మధ్య రీసెంట్గా రిలీజ్ అయినటువంటి సీజన్ 9, సో ఫస్ట్ సీజన్ నుంచి మాట్లాడుకుంటూ వస్తే ఫస్ట్ సీజన్లో మనకి ఎన్టీఆర్ గారు హోస్ట్ చేయడం జరిగింది. అండ్ సెకండ్ సీజన్కి వచ్చేసి నాని గారు. సో ఆ సీజన్ వరకు కూడా చాలా బాగున్నాయి. థర్డ్ సీజన్ నుంచి మనకి నాగార్జున గారు రావటం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా కొంతమేరకు ఒక 5-6 ఇయర్స్ వరకు కూడా బిగ్ బాస్ అనేది చూడొచ్చు. ఓకే, ఎంటర్టైన్మెంట్ అండ్ కొంచెం సరే ఆహ్లాదకరంగా ఉండేందుకు, ఇంట్లో అన్ని టెన్షన్స్ మర్చిపోవడానికి ఇంట్లో పెద్దవాళ్ళు పిల్లలు అందరూ చూస్తూ ఉండేవారు. మరి ఇప్పుడు కట్ చేస్తే అసలు ఏంటిది, బిగ్ బాసా లేకపోతే కొన్ని పదాలు వాడకూడని ఉంటే ఇలాంటి ఒక ఇంట్లో అసలు ఏంటి ఇదంతా అనే ఓ గందరగోళాన్ని సృష్టించేసినటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో రీసెంట్గా 9 గురించి మాట్లాడుకుంటే అసలు అది బిగ్ బాస్ హౌజా లేకపోతే ఇంకేమన్నా? కొన్ని చాలామంది పెద్ద వ్యక్తులు కొన్ని పదాలను వాడటం జరిగింది. అది ఇప్పుడు నా అనుభవంతో ఆ పదాలు నేను వాడటం కరెక్ట్ కాదు. కానీ ఇది చూస్తున్నంత వరకు వీళ్ళు సమాజానికి ఏం నేర్పిస్తున్నారు, అసలు బిగ్ బాస్ని ఎందుకు మనం ఎందుకు చూడాలి అనే క్వశ్చన్ మార్కు ప్రతి ఒక్కరు కూడా రేస్ చేస్తున్నారు. మరి అప్పట్లో లేనిది ఇప్పుడు ఎందుకంట అనే డౌట్ కూడా మీకు రావచ్చు. అప్పట్లో నేను చెప్పినట్లు కొంచెం ఎంటర్టైన్మెంట్కి మాత్రమే చూసేవారు. ఇప్పుడు బిగ్ బాస్ని చూస్తుంటే ప్రేమించుకోవడానికో, లేదు అంటే ఒకరిపైన ఒకరు వాగ్వాదానికి ఎలా దిగొచ్చో, అసలు ఈ పాయింట్లో కూడా వాగ్వాదానికి దిగొచ్చా, ఒక వ్యక్తితో గొడవ పెట్టుకోవచ్చా అనే పదాలు కూడా అక్కడ వినిపిస్తూ ఉన్నాయి. ఎవరో తెలియని కొంతమంది వ్యక్తుల్ని ఒక ఇంట్లో వేస్తే ఆ ఇంట్లో ఉండే వాళ్ళందరూ రోజు ఎలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు, డైలీ రొటీనే, మనం ఇంట్లో చేసే డైలీ రొటీన్స్ ఎలా చేస్తారు. కాకపోతే ఇక్కడ విభిన్నంగా ఏంటంటే ఒక వ్యక్తితో ఒకటి ఎలా మాట్లాడవచ్చు, ఎలా వాగ్వాదానికి దిగొచ్చు, అసలు గొడవ పెట్టుకోలేని ఈ పదాలను కూడా గొడవలోకి దించొచ్చా అనే విధమైనవి నేర్చుకోవచ్చు అనేసి తెలుస్తూ ఉన్నింది. సో రీసెంట్గా సీజన్లోకి ఎంటర్ అయినటువంటి అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ 6 మెంబర్స్ వచ్చారు. అందులో ఇద్దరు గురించి ఈ బిగ్ బాస్ని మూసేయాలి అని అంటున్నారంటే మీరు నమ్ముతారా? ఎస్, నిజమే. ఎందుకనంటే మీ అందరికీ తెలుసు ఒక ఫ్యామిలీ అనేది బాండింగ్ ఎంత అందంగా ఉంటుందో, ఆ ఫ్యామిలీ ఉండే పిల్లలు కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ హస్బెండ్ వైఫ్ కావచ్చు, ఎంత చక్కగా ఉంటారు అనేది. కానీ ఇక్కడ కట్ చేస్తే ఒకళ్ళు ఎంట్రీ ఇవ్వటం వల్ల బిగ్ బాస్లో ప్రతి ఒక్కరు కూడా ఒక క్వశ్చన్ మార్క్, అసలు వీళ్ళు ఎందుకు వచ్చారు బిగ్ బాస్లోకి, సమాజానికి ఏం నేర్పిద్దామని. ఇప్పటి వరకు సరేలే ఎవరో నార్మల్ పర్సన్స్ తీసుకొచ్చారు, సెలబ్రిటీస్ తీసుకొచ్చారు, ఇన్ఫ్లుయెన్సర్స్ అన్నారు, ఓకే ఇది అంతవరకు ఫైన్, అవి కూడా ఎవరు యాక్సెప్ట్ చెయ్యలేదు. కానీ ఇప్పుడు అసలు వీళ్ళని ఎందుకు తీసుకొచ్చారు? సో అసలు మాధురి ఎందుకు ఎంట్రీ ఇచ్చింది అంటే ఫ్యామిలీ ఉండంగానే అక్రమ సంబంధం పెట్టుకొని, అంటే పబ్లిక్గా మా ఇద్దరం ప్రేమించుకుంటున్నాం, మా ఇద్దరం జంట పావురాలు, మా ఇద్దరిని ఆశీర్వదించండి అని చెప్పేసి ఒక ఫ్యామిలీని ముంచేసి ఇంకొక ఆయననే తీసుకొచ్చుకుని, అంటే ఒక ఎమ్మెల్సీ పదవిలో ఉన్న ఆయనని తనతో పాటు ఉంచుకోండు సమాజానికి ఏం నేర్పిద్దామని ఇంటర్వ్యూలు ఇచ్చినప్పుడే చాలా మంది కింద కామెంట్స్ చేసి తిట్టడం జరిగింది. కానీ ఈ రోజు ఆ వ్యక్తినే బిగ్ బాస్ హౌస్లోకి కొన్ని కోట్ల మంది చూసేటువంటి ఈ బిగ్ బాస్ హౌస్లోకి తీసుకొచ్చి ఉన్న కంటెస్టెంట్స్ అందరితో కూడా వాగ్వాదానికి దిగుతుంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడి అసలు ఆమెను చూసి మేము ఏం నేర్చుకోవాలి అంటే మా పిల్లలు చూస్తూ ఉంటారు, ఇంట్లో పెద్దవాళ్ళు చూస్తుంటారు, అంటే నేటి సమాజానికి మీరు ఏం నేర్పిస్తున్నారు? ఓకే మనం ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాలి అని అంటే మనం ఓ ఇన్ఫ్లుయెన్సర్ అయిపోయి ఏదో మంచి చేసేస్తే కాదు, ఓ నలుగురు ఐదుగురితో సంబంధం పెట్టుకుని ఓ నలుగురు ఐదుగురితో గొడవ పడి ఇలాంటివన్నీ చేస్తే బిగ్ బాస్లోకి వెళ్ళిపోవచ్చు, ఇంత ఫేమ్ అయిపోవచ్చు అనే ఒక పదాన్ని అందరూ కూడా మైండ్కి అడాప్ట్ చేసుకునే పరిస్థితి ఈ బిగ్ బాస్ హౌస్ చూస్తే కనిపిస్తుంది అని చెప్పేసి ప్రజల అభిప్రాయం. సో ఇప్పుడు సెకండ్ చూసుకుంటే రమ్య, అసలు ఈమె నుంచి జనాలకి ఏం నేర్పిద్దామని అనుకుంటున్నారు? సో ఒకరితోటి అసభ్యకరంగా మాట్లాడి, అంటే నోటికి అనకూడని పదాలన్నీ వాడి, ఒక పచ్చడి కొనలేను, ఇంత ఖర్చా, ఇంత రేటా అని అడిగినందుకు ఆయనని అనకూడని మాటలన్నీ అనేసి అంతలా బాధ పెట్టిన ఒక మనిషిని తీసుకొచ్చి ఈరోజు బిగ్ బాస్ హౌస్లో వేశారు. అంటే జనాలు తన ఇన్ఫ్లుయెన్సర్గా ఉన్న ఎవరు అంటే పట్టించుకోలేదు. ఇంకొకటి అంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ పచ్చళ్ళ వ్యాపారం చేసుకుంటున్నందుకు కూడా బిగ్ బాస్ తీసుకొని రాలేదు. అంటే అప్పుడు బిగ్ బాస్ ఉంది, ఇప్పుడు బిగ్ బాస్ ఉంది. కానీ ఆమె ఎప్పుడైతే వల్గర్గా మాట్లాడుతూ వల్గర్ బిహేవియర్తో బయటకు వచ్చిన తర్వాత జనాలు ఆమెను యాక్సెప్ట్ చేయకుండా వెనక్కి తిరిగి పంపించిన తర్వాత ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చి బిగ్ బాస్లో వేశారు అంటే అసలు బిగ్ బాస్ హౌస్లో ఏం నడుస్తుంది, అసలు బిగ్ బాస్ అనేది జనాలకి ఏం చూపించాలనుకుంటుంది? మళ్ళీ దీనికి గాను పెద్ద ప్రోమోలు, సో మేము ప్రేమ జంట పావురాలు, మా ఇద్దరిని ఎవరు విడదీయలేరు, ఆయన పంపించారు కాబట్టే నేను ఈరోజు బిగ్ బాస్లోకి హౌస్లోకి వచ్చాను, ఆయనను విడిచి నేను ఉండలేను ఒకరు, ఇంకొకరేమో నన్ను చూపిమన్నారు కదా ఇప్పుడు నేనేంటో చూపిస్తా అంటూ యాటిట్యూడ్ ఒకటి అనేది జనాలు కూడా బయటకు చూపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి నిజంగా బిగ్ బాస్లో ఉన్నటువంటి ఈ కంటెస్టెంట్స్ని చూసి మనం ఏం నేర్చుకోవాలి అని జనాలు కూడా క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. సో అసలు బిగ్ బాస్ గురించి నిజంగా మీరేమనుకుంటున్నారు? నా అభిప్రాయం అయితే అసలు ఇలాంటి షోస్ నిజంగా రన్ చేయకూడదు అనే నా పర్సనల్ ఒపీనియన్. ఎందుకనంటే చాలా మంది బిగ్ బాస్ హౌస్లో ఆ సీజన్ చూస్తూ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరి మైండ్ సెట్ ఏంటంటే వాళ్ళు ఆనందంగా ఉన్నప్పుడు ఒకలాగా చూస్తూ ఉన్నారు, వాళ్ళలో లవ్ అఫైర్స్ నడుస్తున్నప్పుడు ఇంకో విధంగా చూస్తూ ఉన్నారు, సో గేమ్స్ ఆడుతున్నప్పుడు కొంతమంది, అండ్ అలానే ఇలాంటి గొడవలు జరుగుతున్నప్పుడు కొంతమంది, వీళ్ళు ఎంతోయిజిజం అంటారు, అంటే క్యూరియాసిటీ అంటూ ఉంటారు కదా, ఇలాంటిది ఎలా పెరిగిపోతుందంటే అరే ఈరోజు ఏం గొడవ లేదా బిగ్ బాస్ హౌస్లో, అబ్బా చూసి వేస్లే, ఇలాంటి ఒక ఎక్స్ప్రెషన్ I personally నేను చూసా కాబట్టి చెప్తున్నా. అంటే జనాల మెంటాలిటీని, మెచ్యూరిటీ లెవెల్స్ని ఎలా దెబ్బతీస్తుంది అని అంటే మాకు సైకిస్ట్ ఆనందం అంటారు కదా, సైకోస్ ఉంటారు చూడండి. సో అలాంటి వాళ్ళు ఏంటంటే రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఎవరైనా గొడవ పడుతుంటానో లేదంటే ఎవరైనా కొట్టేసుకుంటుంటానో ఆగి మరీ చూసే వాళ్ళు ఉంటారు చూడండి. అలా అంటే చాలా మంది చాలా విధాలుగా బిగ్ బాస్ అనేది చూస్తూ ఉంటారు. అంటే వీళ్ళలో ఇంకా మనం మెంటల్ స్టేటస్ని డెవలప్ చేస్తున్నట్టు అనిపిస్తుంది నాకు. సో నిజంగానే మీరు బిగ్ బాస్ చూస్తూ ఉన్నారు కదా, మీకేమనిపిస్తుంది? మీ కామెంట్ అనేది చాలా యూస్ఫుల్ అనేది. సో నా అభిప్రాయం నేను మీతో పంచుకోవడం జరిగింది. మీరేమనుకుంటున్నారు అనేది కూడా కింద కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for you watching.